ప్రస్తుత యాసంగి సీజన్లో చాలా చోట్ల వరి పంట పిలక వేసే దశలో ఉంది. ఈ దశలో ఆకుముడత పురుగు వచ్చే సమస్యనైతే విపరీతంగా ఉంది. ముఖ్యంగా ఆకుముడత పురుగును ఎలా గమనించాలంటే, ఈ పురుగు ఆకుల లోపల ఉంటూ పత్రహరితాన్ని గోకి తింటూ ఉంటుంది. ఫలితంగా ఆకులపై తెల్ల గీతలు ఏర్పడతాయి. ముడుచుకున్న ఆకులను విడదీస్తే అందులో లేత పసుపు లేదా ఆకుపచ్చ లార్వాలను కూడా మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇక పొలంలో గుంపులు గుంపులుగా ఎగిరే రెక్కల పురుగులు కూడా మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా దీన్ని ఎలా మనము నివారించుకోవచ్చు అంటే, తొలి దశలో ఎసిఫేట్ను డెబ్బై ఐదు ఎస్పీ ఒకటి పాయింట్ ఐదు గ్రాములను లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ యాభై ఎస్పీ రెండు గ్రాములను, అదేవిధంగా క్లోరాంట్రనిలిప్రోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఎస్పీ జీరో పాయింట్ త్రీ మిల్లీలీటర్లను, అదేవిధంగా ఫ్లూబెండమైడ్ ఇరవై W G zero point two five గ్రాములను లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే వరిలో ఆకుముడత సమస్యను మనం పూర్తిగా నివారించుకోవచ్చు.